దేశంలో బొగ్గు, గనుల రంగాల్లో గత పదకొండేళ్లలో ప్రధాని నరేంద్ర మోదీ నాయకత్వంలో అనేక సంస్కరణలు తీసుకొచ్చామని, సుస్థిర మైనింగ్, పర్యావరణహిత, పారదర్శక విధానాల ద్వారా కనీ విని ఎరుగని రీతిలో దేశీయ అవసరాల కోసం బొగ్గు ఉత్పత్తిని వంద కోట్ల టన్నులకు పెంచామని కేంద్ర బొగ్గు గనుల శాఖ మంత్రి జి కిషన్ రెడ్డి తెలిపారు. శుక్రవారం హైదరాబాద్ హైటెక్ సిటీలో పర్యావరణహిత, బాధ్యతాయుత మైనింగ్పై అంతర్జాతీయ సదస్సు జరిగింది. కేంద్ర గనుల శాఖ కార్యదర్శి బిఎల్ కాంతారావు, అదనపు కార్యదర్శి రూపేందర్ బ్రార్, బొగ్గు మంత్రిత్వ శాఖ director Marepalli Venkateswarlu, coal India chairman P M Prasad, Singareni C M D N Balaram తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా కిషన్ రెడ్డి మాట్లాడుతూ వికసిత్ భారత్లో భాగంగా దేశంలోని వివిధ ఖనిజ పరిశ్రమలు తమ ఉత్పత్తులను పెంచాల్సిన అవసరం ఉందన్నారు. అదే సమయంలో పర్యావరణం, ప్రజల పట్ల బాధ్యతాయుతంగా మైనింగ్ ప్రక్రియను నిర్వహించాలన్నారు. అవసరాలకు తగినంత బొగ్గు, అల్యూమినియం, రాగి తదితర ఖనిజాలను ఉత్పత్తి చేసి ఈ రంగాల్లో దేశాన్ని స్వయం సమృద్ధి దిశగా నడిపించాల్సిన బాధ్యత పరిశ్రమలపై ఉందన్నారు. గనులను ప్రారంభించడంతో పాటు అవి నడుస్తున్నప్పుడు, మూతపడినప్పుడు కూడా పర్యావరణానికి, ప్రజలకు నష్టం కలగకుండా చర్యలు చేపట్టాలని సూచించారు.
విదేశాల్లో ఎక్కడైతే మైనింగ్ చేస్తూ ఉన్నారో వాళ్ళు ప్రధానంగా ఈ సమావేశానికి ఆహ్వానించడం జరిగింది. ఈ యొక్క సమావేశంలో ప్రధానమైనటువంటి ఎజెండా మైన్ బ్లాక్లలో మైనింగ్ అయిపోయిన తర్వాత అది కోల్ కావచ్చు, లేకపోతే లైమ్ స్టోన్ కావచ్చు, ఐరన్ ఓర్ కావచ్చు, ఇతర మినరల్స్ కావచ్చు, ఇవన్నీ మనము మినరల్స్ అని తీసుకున్న తర్వాత ఈరోజు భారతదేశంలో సైంటిఫిక్ మెథడ్లో ఆ మైన్ క్లోజర్ యాక్టివిటీ చేయడం లేదు. దీని కారణంగా చాలా ప్రమాదాలు జరుగుతూ ఉన్నాయి, ఎన్వైర్మెంటల్ ఇష్యూస్ పెరుగుతూ ఉన్నాయి. కొన్ని మైనింగ్స్లలో వాటర్ బాడీస్ డెవలప్ చేయాలి, ఈ రకంగా ఫిషరీస్ డెవలప్ చేయాలి, ఈ రకంగా అనేక రకాలుగా స్థానిక ప్రజలకు ఉపయోగపడే విధంగా మైనింగ్ అయిపోయిన తర్వాత భూములన్నింటిని కూడా మరి ప్రజలకు ఉపయోగపడేటువంటి కార్యక్రమాలకు డెవలప్మెంట్ చేయాలని చెప్పి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఆదేశించారు.